కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయము తత్వబోధ స్థూల సూక్ష్మ స్వరూపాలు దోషాలు సుఖదుఖాలు కర్మబంధం ముక్తి జడము జిత్తు మొదలైనవి ద్వంద్వాలకు సంబంధించినవి మనం చేసి కొన్న పుణ్య పాపాలు సూక్ష్మదేహ రూపంలో ఉంటాయి అవి నశిస్తే గానీ ముక్తి రాదు మాటల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఈ విషయాల గురించి పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పిన విషయాలు చెబుతాను జీవుడెవడు నీవే కదా మరి నేనెవరిని అని అడుగుతావేమిటి అహం బ్రహ్మం అంటే నేనే బ్రహ్మ అని అర్థం దీనిలో అనుమానం అవసరం లేదు అన్నాడు ఆ మాటలు విన్న పురుషుడు ఓ మహాత్మ అహం బ్రహ్మం అనే దానికి అర్థం తెలియటం లేదు నాకు అర్థమయ్యే విధంగా చెప్పండి అన్నాడు దానికా ముని అంగీకరించి వివరించడం మొదలుపెట్టెను వాక్యార్థ జ్ఞానానికి పదార్థ జ్ఞానం అవుతుంది నీవు అంతఃకరణానికి దాని వృత్తానికి సాక్షివై చైతన్య స్వరూపుడవై నిత్యుడవై ఆనంద రూపుడవై ఉండి కూడా నిన్ను నీవు తెలుసుకోకుండా ఉంటివి జడ రూపమైన ఈ దేహమే నేననే బుద్ధి వదిలిపెట్టి సత్యానంద స్వరూపుడవై పరమాత్మను నేనే అని భావించు శరీరాలు కుండల వలె అనేక లోపాలలో ఉంటాయి అందుకే అవి పరమాత్మ కాలేవు అలాగే ఆశావాదులు మార్పు చెందుతారు సే శరీరం ఆత్మ కాదు ఆ విధంగానే పంచభూతాత్మకమైన శరీరంలోని ఇంద్రియాలు కూడా నీవు కాదని గ్రహించు మనస్సు బుద్ధి ప్రాణవాయువు మొదలుగునవి దేహం ఇంద్రియాలు హాని చేసే లక్షణాలు కలవి కాబట్టి అవి ఎటువంటి పరిస్థితులలో అవితంత్రంగా పరమాత్మ కాలేవు పరమాత్మ సంధిధానం చేత దేహాదులను నేనని భావించు జనన మరణాదులు ఎవడైతే సర్వాన్ని సూదంటూ రాయి వల్ల గ్రహిస్తూ ఉంటాడో అతడేనని భావించు ఏ వస్తువు సన్నిధానం బలం వల్ల జడమును దేహేంద్రియమున ప్రాణములు ఉన్న జననములేని ఆత్మ అని తెలుస్తుందో అట్టి పరమాత్మ నేనని గ్రహించుకో దీపం వేరు వెలిగే అగ్నివేరని ఏ విధంగా తోస్తుందో ఆ విధంగా దేహం వేరు ఈ దేహంలో ప్రకాశిస్తున్న ఆత్మ వేరని గ్రహించి ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మనే ధ్యానించు ఈ జగత్తులో అన్ని వ్యవస్థలందు పదార్థాలు లయమైనప్పుడును ఎవరు వికార రహితులై సాక్షిభూతుడై చూస్తుంటాడో అతడే నేనని భావించు ప్రియాలు సుఖదుఖాలు ఎవనికి సమానములో అంతకన్నా ఎక్కువ ఇష్టలై సర్వ అయి ఎవడు వెలుగుతున్నాడో వాడేనని గ్రహించు ఇంద్రియాలు దేహం మనస్సు ప్రాణం అహంకారం వీటికంటే విలక్షణంగా ఉంటాడు స్వంపదార్థుల చేత కూడా షడ్భావ వికారాలు లేనివాడు సొంత పదార్థమును నిశ్చయించిన తదుపరి తత్సర్ధాన్ని విచారించాలి దానికంటే భిన్నం కాని రూపంతోను ప్రత్యక్ష శృతి చేతను సంసాదోషం స్థూలం మొదలైన లక్షణాలు లేనిది తనకంటే మించిన ఆనందం లేనిది శాశ్వతమైనదియు సత్య జ్ఞాన లక్షణాలు కలదియు అదృశ్యాత్వాది లక్షణాలు కలదియు అజ్ఞానాంధకారం లేనిది నిర్మలమున్ను సర్వ పరిపూర్ణమైనదిను అయిన స్వరూపం పరమాత్మ అవుతుంది సర్వజ్ఞత్వం సర్వేశ్వరత్వం సంపూర్ణ శక్తిత్వం వేదాలలో ఎవరికి చెప్పబడుతున్నాయో వానినే ఆచరించు ఏ వస్తువును గూర్చిన జ్ఞానం వల్ల సర్వజ్ఞానం కలుగుతుందని వేదాలలో ప్రతిపాదింపబడి ఉన్నాయో అది పరబ్రహ్మ అని గ్రహించు ఆ పరమాత్మ కర్మఫల దాతయును జీవులన్నిటికీ కారణం అని వేదాలు చెబుతున్నాయి జీవాత్మ పరమాత్మ అనే జ్ఞానం కలవాడే పరమాత్మ అవుతాడు వాక్యంలో అతడు ఇతడు అనే మాటలు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా వాక్యార్థాలని పోల్చుకోవాలి అది అర్థమయ్యే వరకు శమతమాది గుణాలు కలిగి వినడం తెలుసుకొన ప్రయత్నించడం అవసరం గురుపదేశం వలన విషయం స్పష్టంగా బోధపడుతుంది ఆత్మ జ్ఞానం పొందడం కొరకు మంచి పనులు నిర్వహించాలి చెప్పకుండా ఎవరు ఏ పనిని చేయరు కాబట్టి గురు శుశ్రూష చేసి ఉపదేశం పొంది యథావిధిగా కర్మ చేస్తూ ఆ కర్మల ఫలితం వల్ల జన్మలెత్తుతూ యోగ విముక్తుడై మోక్షాన్ని సాధించుకోవాలను నీ కర్మబంధాలు తొలగిపోయాయి నీవు ఈ విషయాల గురించి ఆలోచించకు అని చెప్పాడు అంతా విన్న ఆ పురుషుడు ఎంతో సంతోషంతో కర్మఫలం గురించి తెలుసుకోవాలనే కోరిక వచ్చింది అని అంటాడు పదిహేడవ అధ్యాయం సమాప్తం